హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక మంచి వ్లాగ్తో అయితే ముందుకు వచ్చేసండి. మార్నింగ్ మార్నింగ్ అయితే ఫైవ్ థర్టీ అవుతుందన్నమాట టైం వచ్చేసి. వెదర్ అంతా కూడా కూల్గా ఉంది. ఇంకా ఫైవ్ థర్టీకే లేచేసానండి ఈరోజు అయితే. ఇంకా లేచేసి ముందైతే కారిడార్లో అంతా కూడా లైట్ వేసేసుకున్నాను అనమాట. ఇదంతా కూడా ఊడ్చేసుకొని తుడిచేసుకుందామని చెప్పేసి ఇంక ఇదంతా కూడా ఊడ్చేసుకుంటానండి. ఫస్ట్ అయితే లేవగానే ఫస్ట్ చేసే పని అదే. బయట కూడా చూడండి వెదర్ ఇప్పుడే తెల్లవారుతుంది అనమాట. బాగుంటుంది ఇలా వెదర్లో అయితే. ఇదంతా కూడా ఊడ్చేసేసుకుని నిన్న వేసిన ముగ్గు అంతా కూడా చాక్ పీస్ అయినా కానీ చూడండి ఎంత దుమ్ము వస్తుందో. అదంతా కూడా ఊడ్చేసేసుకొని మొత్తం అయితే నీళ్ళు చల్లేసుకొని తుడిచేసుకుంటాను అనమాట. ఇంటి ముందు అయితే లేవంగానే ఫస్ట్ ముగ్గు పెట్టుకుంటే అబ్బా చాలా బాగుంటుందండి. నేను చేసే పని అయితే ఫస్ట్ అదే అనమాట. ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకుంటాను, నాకు అలవాటు అనమాట. ఫస్ట్ లేవంగానే ఇంకా బయట ఊడ్చి ముగ్గు పెట్టుకోవడం. ఇంకా ఊర్లో అయితే బాగుంటుందండి, ఇంటి ముందు అంతా రోడ్డు అంతా ఉంటుంది కదా, బాగా కల్లాపు కొట్టుకొని ముగ్గులు వేసుకోవడం బాగుంటుంది. ఫస్ట్ మా ఇంటి ముందు పెట్టాలి ముగ్గు అన్నట్టు పెట్టేవాళ్ళు అనమాట మా అమ్మ వాళ్ళంతా కూడా. నాకు కూడా అదే అలవాటు అయిపోయిందండి. ఇంక లేవగానే ఫస్ట్ అయితే ముగ్గు అయితే పెట్టేసుకుంటాను అనమాట. కార్డర్ మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసేసుకొని అదంతా ఆరేంత వరకు అయితే ఇంకా లైట్ ఆఫ్ చేసేసి లోపలికి వచ్చేసానండి. పని అంతా అవుతుంది అని చెప్పేసి తడి మీదనే పెడితే ముగ్గు అయినా కానీ చాక్పీస్ అయినా కానీ అంత నీట్గా కనిపించదు కదా, అందుకని చెప్పేసి ఆరిపోయినాకైతే ముగ్గు పెడతా అనమాట. ఇదంతా ఆరేలోపు అయితే ఇంక ఇంట్లో పని చేసేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇంక ఇంట్లోకి అయితే వచ్చేస్తానండి. ఇంకా లైట్ ఆఫ్ చేసేసి మళ్ళీ గ్రిల్ అంతా వేసేసుకొని ఇంకా లోపలికి వచ్చేస్తాను. ఇంకా లోపలికి వచ్చేసి టీ అయితే పెట్టేసుకుంటున్నా స్టవ్. ఇంకా టీ కాగేలోపు అయితే ఇంక ఇల్లంతా కూడా ఊడ్చేసుకోవచ్చు కదా అని చెప్పేసి టీ మరిగేలోపు ఇంకా టీ అయితే పెట్టేసుకున్నాను. కొంచెం టీ పౌడర్ను షుగర్ అయితే వేసుకున్నాను అండి. ఇంకా అల్లము ఇలాచి అలాంటివి ఏమి నేను వేసుకోను, ఎప్పుడన్నా జలుబు చేసినప్పుడు అలాంటప్పుడు అయితే వేస్తాను అనమాట. ఇంకా ఈ పనులన్నీ కూడా అవుతాయి కదా ఈ టీ మసలేలోపు అని చెప్పేసి ఇంకా నా పనులన్నీ చేసుకునేసరికి టీ అయితే మంచిగా కాగినాయి అనమాట. ఇంకా టీ కూడా పోసేసుకొని నాకు మా వారికి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇంకా టీ తాగేసి పిల్లల్ని స్కూల్కి పంపించేసి అంత హడావిడంతా అయిపోయినాకండి ఇంకా ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ఇది వచ్చేసి ఐదు చుక్కలు ఒక్కటి వచ్చేంత వరకు అనమాట. సరి చుక్క చాలా సింపుల్గా పెట్టుకోవచ్చు. ఇలా వేసుకున్న ముగ్గుకైతే ఇంకా చుట్టూ డిజైన్ అయితే మన ఇష్టం అనమాట, ఎలా అన్నా వేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ఇలా తామర పూల్లాగా ఇలా వేసేసుకుంటున్నాను. దీంట్లోకి అయితే ఎలా వేసుకున్నా బాగానే ఉంటుందండి. ఇంకా మనం నచ్చినట్టు కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఇంకా దాని డిజైన్స్ అనమాట మన ఊహకు వచ్చినట్టు వేసేసుకుంటూ వెళ్ళిపోవడమే. చిన్న చిన్న ముగ్గులు బాగుంటాయండి ఇంటి ముందు వేసుకుంటే. ఇంకా మాకైతే ప్లేస్ లేదు కాబట్టి నేను ఇలాంటి చిన్న ముగ్గులే ఎక్కువ వరకు వేసుకుంటాను. దీంట్లో వచ్చేసి ఈరోజు పింక్ కలర్ గ్రీన్ కలర్ అయితే వేసానండి. ఎట్లయినా కానీ ఎల్లో కలరు రెడ్ కలర్ వేసినంత కలగా అయితే అంత అనిపించదు. కానీ ఈరోజు ఎందుకు గ్రీన్ పింక్ అయితే వేసేసాను అనమాట. ఇది కూడా బాగానే ఉంది, కానీ ఎక్కువగా బాగుండేదంటే రెడ్ గ్రీన్ అనమాట. కాంబినేషన్ సూపర్ కదా, ముగ్గులో వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇంకా ముగ్గు అయితే ఇలా పెట్టేసుకున్నా అండి. మీకు కూడా నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. చాలా సింపుల్గా అయితే ముగ్గు పెట్టేసుకొని ఇంకా ఇంట్లోకి వచ్చేసి దీపారాధన అయితే చేసేసుకున్నా అనమాట. ఈరోజైతే పూజ గదిలో మల్లె పూలతో వాటితో గులాబీ పూలతో అయితే పూజ చేసుకున్నా అంటే ఒక మంచి స్మెల్ అయితే భలే వస్తుందన్నమాట పూజ గది అంతా కూడా. ఇంకా తులసమ్మ దగ్గర, కృష్ణయ్య దగ్గర ఇలాగైతే అలంకరించేసుకున్నాను. ఇంకా అంతా కూడా దుఃఖం అయితే వేసేసాను. ఇంకా ఈ పనులన్నీ అయిపోయినాకైతే ఇంకా లంచ్ బాక్సెస్ ఇవ్వాలి కదండి. నేనైతే ఆఫ్టర్నూన్ ఇస్తాను కదా లంచ్ బాక్సెస్. ఇంకా వాళ్ళ కోసం అయితే నేను ఇలా ఈరోజు అయితే పాలక్ పన్నీరు రోటీ చేద్దామని చెప్పేసి పాలకూర అయితే కట్ చేస్తున్నాను అనమాట. పాలక్ పన్నీర్ అయితే చాలా బాగుంటుందండి. అసలు పాలక్ పన్నీరులో అయితే ఎలాంటి మసాలాలు అనేవి అస్సలు అవసరం లేదనమాట. నేను ఎలాంటి మసాలాలు అయితే ఎక్కువ యూస్ చేయనండి, న్యాచురల్గా ఉండేంత వరకే చేస్తానన్నమాట. కానీ టేస్టీగా కూడా చేసుకోవచ్చు, వాటితోనే ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా బాగుంటుంది. ఇంకా పాలకూర అంతా కూడా నీట్గా అయితే శుభ్రం చేసుకున్న దాంట్లో గడ్డి అలాంటివన్నీ వస్తుంటాయి కదా, ఇంకా అవన్నీ కూడా తీసేసుకొని ఇలా కట్ చేసేసుకుంటున్నాను అనమాట. మరీ సన్నగా ఏం కట్ చేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మళ్ళీ పేస్ట్ చేసేస్తాం కాబట్టి వాటిని. ఇంకా పాలకూర కట్టలన్నీ కూడా కింద కాడలు అవన్నీ కూడా తీసేసుకొని ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా నీట్గా వాష్ చేసేసుకొని కట్ చేసుకున్నాకైతే ఇంకా బౌల్లో వేసేసుకొని ఉడికించుకుంటాను అనమాట. ఈ ఆకుకూర అయితే పక్కా పెట్టేసుకొని దీంట్లోకి అయితే ఒక్క ఒకటి రెండు ఉల్లి ఉల్లిపాయలు అయితే సరిపోతాయి అనమాట ఆనియన్స్, వాటిని కూడా కట్ చేసుకుంటున్నాను. ఇంకా పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా పాలకూరలోనే వేసి ఉడికించేసుకుంటాను. ఇంకా ఆనియన్స్ ఇలా కట్ చేసి పక్కా పెట్టేసుకుంటే నెక్స్ట్ అయితే ఇంకా పాలకూర ఉడికించుకోవచ్చు అని చెప్పేసి నేను ఇంకా పాలకూరలోకి అయితే ఇంకా పచ్చిమిరపకాయలు కొంచెం షుగర్ అయితే యాడ్ చేశానండి. ఆ షుగర్ వేయడం వల్ల పాలక్ పన్నీర్ అనేది గ్రీన్ కలర్లో ఉంటుంది, మనం ఇంకెలాంటి కలర్స్ యాడ్ చేయని అవసరం లేదు. ఇంకా పాలకూరను అలా ఉడికించుకొని ఇంకా చల్లార్చుకోవాలి. అది చల్లగా అయిపోయాక పేస్ట్ చేసేసుకోవాలి. ఇంకా అంత పేస్ట్ అయ్యాక ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, అవి కూడా చెక్క లవంగాలు రెండు ఇలాచి వేసేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకొని ఇంకా మనం పేస్ట్ చేసుకున్న పాలకూర పచ్చిమిరపకాయలు అయితే ఇంకా వేసేసుకోవాలన్నమాట. దీంట్లో తగినంత ఉప్పు, కొంచెం పసుపు. ఉప్పు అయితే చూసి వేసుకోవాలండి, పాలకూరలో ఉప్పు కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ వేస్తే ఉప్పు ఎక్కువ అయిపోతుంది. చాలా తక్కువ ఉంటేనే బెస్ట్ పాలకూరలో. ఇంకా ధనియాల పొడి వేసుకున్నా, ఇంకా కారము ఏం వేయలేదండి, ఉప్పు పసుపు ధనియాల పొడి అంతే వేసేసుకొని ఇంకా దీంట్లో అయితే పన్నీర్ అయితే ఇలా పీసెస్ లాగా కట్ చేసేసుకొని వేసేసుకున్నాను. ఇది కొద్దిసేపు మరిగించుకుంటే సరిపోతుందండి. చాలా సింపుల్ అనమాట, చాలా టేస్టీగా కూడా ఉంటుంది పాలకూర పన్నీర్ అనమాట. చాలా బాగుంటుంది ఇలాగైతే. ఇంకా దీంట్లో గరం మసాలా అలాంటివి నేను ఏం యూజ్ చేయలేదండి, చాలా టేస్టీగా సింపుల్గా హెల్తీగా చేసేసాను అనమాట. చూడండి ఎంత గ్రీన్గా ఉందో, షుగర్ యాడ్ చేయడం వల్ల అయితే ఇలా గ్రీన్ కలర్లోనే ఉంటుంది పాలకూర అనేది. ఇంకా కర్రీ అంతా అయిపోయినాక పక్కా పెట్టేసుకొని ఇంకైతే దీంట్లోకి అయితే చపాతీ అయితే చేసుకుంటున్నా కదా, ఇంకా చపాతీ కోసం అయితే ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని తిప్పేసుకుంటా అండి. దీని ఇట్లా వేసుకుంటే ఈజీగా అయిపోతుంది, టైం సేవింగ్ అనమాట. దీంట్లో అయితే వాటర్ ఎక్కువ వేసుకోకుండా కొంచెం వేసుకొని ఇలా తిప్పేసుకున్నాకైతే మళ్ళీ ఆయిల్ వేసేసుకొని కొంచెం వాటర్ ఏమన్నా వేసుకొని మెత్తగా అయితే చేసుకుంటా అనమాట. చపాతీ పిండిలాగా అయితే ఇలా అంతా చేసేసుకొని ఇంకా చపాతీలు కూడా కాల్ చేసుకుంటున్నాను. చపాతీలు అయితే చాలా షేప్లే వచ్చినాయి అండి, అన్ని షేపుల్లో చేసేసారనమాట. చేసేసి ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్సెస్ పెట్టేసి, మా వారికి లంచ్ బాక్సెస్ అన్నీ కూడా ఇచ్చేసి నేను కూడా లంచ్ చేసేస్తాను అనమాట. వాళ్ళకి ఏం కావాలనే నేను కూడా వెంటనే లంచ్ చేసేస్తాను. లంచ్ చేసేసేసి ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఇంకా ఏమన్నా పనులు అయితే చేసుకుంటానండి. ఇలా ఎడిటింగ్ చేసేవి ఏమన్నా ఉన్నా కానీ ఇంకేమన్నా టైలరింగ్ అవన్నీ కూడా పెట్టుకుంటాను అనమాట. ఇంకా నేను కూడా లంచ్ చేసేస్తున్నా వాళ్ళకి ఇచ్చి వచ్చినాకైతే ఈరోజు అయితే ఇంకా రైస్ కర్రీస్ ఏం చేయలే అనమాట. ఓన్లీ పన్నీర్ కర్రీ చపాతీయే చేశాను అనమాట. సూపర్ టేస్టీగా చాలా బాగుందండి. ఇంక ఇవన్నీ కూడా అయిపోయినాకండి ఇంకా హాల్లోకి వచ్చేసి ఈ టీపాయ్ మీద ఉన్నవన్నీ కూడా తీసేసేది అనమాట. తీసేసి నీట్గా అయితే మళ్ళీ ఇంకొకటి అరేంజ్ చేసుకుందాం, ఎప్పుడు ఒకటే లుక్ కదా అని చెప్పేసి ఈరోజు అయితే దీని మీద ఒక చిన్న ఫ్లవర్ ఇట్లా చెట్టు లాంటివి వస్తున్నాయి కదండి ఇప్పుడు ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ అలాంటివి అనమాట. చిన్నది ఒకటి అయితే పెట్టేసుకున్నా. దీంట్లోకి అయితే ఇప్పుడు లోటస్ లాంటివి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి, చాలా బాగున్నాయి అనమాట. ఇంకా అవి కూడా తీసుకున్నాను అనమాట. అవి అయితే పెట్టేసుకొని దాంట్లో అయితే నేను వాటర్ అలాంటివి ఏం యూజ్ చేయకుండా నార్మల్గా ఇట్లా సెంట్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, గులాబీ పువ్వులు, సెంట్ రోజెస్ అంటారు, చాలా స్మెల్ వస్తాయి అనమాట ఇవైతే. ఇంకా ఆ ఫ్లవర్స్ అయితే అలా పెట్టుకున్నాను అనమాట. స్మెల్ కోసం వాటర్లో అలా ఏం వేయలేదు, బాగా మంచి స్మెల్ వస్తుంది అనమాట. అసలు ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే చాలా బాగుంటుంది. ఇంకా అలానే సెంట్ క్యాండిల్ కూడా వెలిగించేసుకున్నాను అక్కడ. ఇంకా అక్కడ ధూపం కూడా వేసేసుకున్నాను అనమాట. ఇంకా ఈ ఎంట్రన్స్లో ఇలా ఉంటే చాలా బాగుంటుందండి, ఒక పాజిటివ్ ఎనర్జీ లాగా అయితే ఉంటుందన్నమాట. ఎంట్రన్స్లో ఎవరు వచ్చినా నీట్గా మంచిగా అనిపిస్తుంది, పీస్ఫుల్ మైండ్గా ఉంటుంది. నేనైతే ఇలా డెకరేషన్ అయితే చేసుకున్నాను. ఒక ధూపం కూడా వేసుకున్నా, ఇల్లంతా మంచి అరోమా వస్తుంది కదా. ఇంకైతే ఇదంతా వేసుకున్నాక లైట్ ఆఫ్ చేస్తే సూపర్గా ఉందండి ఈ రూమ్ అంతా కూడా, చాలా బాగా అనిపించింది అనమాట. ఇంక ఈ రోజుకైతే ఇలా చేసేసాను అనమాట. ఈ వీడియోలో మీకు ఏం నచ్చితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. అప్పటి వరకు అయితే thank you so much అండి.